ఒక ఆవిడ మహాదేవయ్య దగ్గరకు వచ్చి నా స్థలాన్ని కేశవ అనే వ్యక్తి మీ మనిషి కబ్జా చేశాడు అనేది చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి కేశవ అయితే వాడు నా మాట వినడం మానేశాడు, నా వ్యక్తే కానీ నా మాట వినడు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అయ్యో మీరే నన్ను ఎలాగైనా ఆ స్థలం నాకు ఇప్పించాలి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి మహాదేవయ్య అయితే అది నా మాట విన్ను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అవ్వదు అనేది అనేస్తూ ఉంటాడు. అలా అనేసరికి ఎలాగైనా మీరే చేయండి అమ్మా అనేది అంటూ అనేసరికి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రౌడీలు అయితే ఆవిడని బయటకు లాగేస్తూ ఉంటారు. ఇక సత్య ఆగండి అని అనేసరికి మహాదేవయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇదెందుకు మధ్యలో దూరుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్య అయితే ఆవిడ దగ్గరికి వచ్చి ఈవిడికి స్థలం ఇప్పించడానికి ఈవిడతో పాటు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కేసు పెడతాను అని చెప్పి అంటూ ఉంది ఉంటుంది. పోలీసులకి వెళ్ళి కేసు చెప్ కేసు పెడితే కానీ ఆ స్థలం ఈవిడికి రాదు అని చెప్పి సత్య అయితే అనేసరికి మహ భైరవి అయితే మీ మామయ్య చెప్తున్నాడు కదా వాడితో లొల్లి మనకెందుకు, వద్దు వదిలేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది భైరవి. లేదు నేను వెళ్ళి కేసు పెడతాను, ఈవిడికి అండగా నేను నిల్చుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీ మామ చెప్తుంటే వినడం నీకు చేత కాదా అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటుంది. ఆగత్తమ్మ అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది సత్య. అలా ఆగత్తమ్మ అనేసరికి భైరవి అయితే షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి ఇది నన్ను ఆగు అనడం ఏంటి, దీనికి ఎంత పొగరు అని చెప్పి అయితే అలా అంటూ ఉంటుంది. ఇక సత్య అయితే ఆగు నేను ఎలా అయినా ఈవిడతో కేసు పెట్టిస్తాను అనేది అంటూ ఉంటుంది. ఇక మహాదేవి అయితే షాక్ అవుతూ ఉంటాడు. సత్య చేసిన పనికి క్రిష్ కూడా షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.